హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే రెడ్ క్యాబేజీతో ఇవాళ మనం కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ red cabbage curry ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కూరకు తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు కూడా చక్కగా వేగాలండి. ఆవాలు చిటపట అంటూ అదేవిధంగా ఇక్కడున్న పప్పులు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ విధంగా ఉల్లిపాయలను కూడా వేసుకున్నాం కదా, పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న cabbage తురుముని వేసుకొని ఇప్పుడు ఇది బాగా కూరలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పోపులోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా cabbage మొత్తము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పోపులోకి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకొని సాల్ట్ కూడా ఈ కూరలోకి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ కూరని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, cabbage బాగా మగ్గిపోయింది కదా. ఉడకపెట్టకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆవిరికి ఉడకనిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండు కారంని కూడా వేసుకొని ఈ రెండు చక్కగా కూరలోకి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టడం వల్ల ఏంటంటే మనం వేసిన కారము, ధనియాల పొడి ఈ ఫ్లేవర్స్ అంతా కూరకు పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి జస్ట్ 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ నీళ్లు లేకుండా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే cabbage కూర రెడీ. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. నీళ్ళ ఆవిరి మొత్తం ఇంకిపోయేటట్టుగా ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే cabbage curry రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
రెసిపీ నచ్చిందా? తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.